హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకా మన ఛానల్లో kumbamela అంటే ఏమిటి, అది ఎలా పుట్టింది, ఎందుకు జరుపుకుంటారు అని చెప్పేసి ఆ వీడియో అయితే ఉంటుంది. సో మీరందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. ఇంకా స్టార్ట్ చేద్దామా? kumbamela గురించి తెలుసుకునే ముందు మనం సముద్ర మంథనం గురించి తెలుసుకోవాలి. దేవతలు మరియు రాక్షసులు కలిసి అమృత పర్వతం అందించే మధు కోసం పాల సముద్రాన్ని మదించారు. అమృతం ఒక కుంభం పాత్రలో వచ్చింది. రాక్షసులు దాన్ని సంపూర్ణంగా తన వైపు తీసుకోవాలని ప్రయత్నించగా దేవతలు దాన్ని రక్షించడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో అమృత కుంభం నుండి 4 ప్రదేశాల్లో, కరెక్ట్గా వినండి, 4 ప్రదేశాల్లో ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ కొన్ని చుక్కలు పడ్డాయని చెబుతారు. ఈ ప్రదేశాలు పవిత్రమైనవిగా మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినవిగా మారాయి. మనం kumbamela ఎలా పుట్టింది తెలుసుకున్నాం కదా. kumbamela ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. 1, ఆధ్యాత్మిక పవిత్రత కోసం. పూర్వకాలం నుండి ఈ 4 ప్రదేశాల్లో పవిత్రమైనవి అని, అక్కడ నదుల్లో స్నానం చేస్తే పాప విముక్తి కలుగుతుందని నమ్ముతారు. kumbamela సమయంలో గ్రహాల స్థానం కూడా అనుకూలంగా ఉంటుందని పురాణాల ఆధారంగా చెప్తారు. రెండవది, యోగా మరియు తపస్సు. సాధువులు మరియు యోగులు ఈ సమయాన్ని తమ ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగిస్తారు. ఇది హిమాలయాల్లో నివసించే సాధువులకు భక్తులతో కలిసే సమయోగంగా ఉంటుంది. 3, సమాజ శ్రేయస్సు. ప్రజలంతా ఒకచోట చేరి ఆధ్యాత్మికతను పంచుకుంటారు. నమ్మకాన్ని పెంపొందించడమే కాకుండా ఇది భారతీయ సంస్కృతిని, గొప్పదనాన్ని ప్రపంచానికి తెలియజేస్తుంది. kumbamela ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారో చూద్దామా? kumbamela ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన యాత్ర. ప్రజలకు స్నానం చేయడం, ధ్యానం చేయడం మరియు ఆధ్యాత్మిక ఆరాధన చేసుకునే అవకాశం ఇస్తుంది. kumbamela గురించి ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. kumbamela సమయంలో పవిత్ర నదిలో స్నానం చేయడం వలన పునర్జన్మ మోక్షం లభిస్తుందని నమ్ముతారు. విన్నారు కదా, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసిన వాళ్ళకి thank you so much.